అనుకుంటే మన నంద్యాలలోనే ఇంత భయంకరంగా ఆరుగురు వచ్చి పబ్లిక్ గా సీసీ కెమెరాలో బయటపడింది కాబట్టి సరిపోయింది. లేకుంటే మన పక్కనే ఉన్నటువంటి
అంబేద్కర్ గారితో సహా చాలా మంది వద్దని చెప్పినా కానీ ఆయన పాకిస్తాన్కి వెళ్ళిపోయి దాన్ని బంగ్లాదేశ్ లో.
మీరు పాకిస్తానీలు బతకండ్రా చూద్దాం.
ఏమనుకుంటున్నారో నిగురు కప్పిన నిప్పులాగున్నాము. బీజేపీ పార్టీకి పుట్టగతులు లేకుండా చేస్తామని తెలియజేసుకుంటున్నాము.
వక్ఫ్ బోర్డు భూములు కావాలంట, వక్కు ఆస్తులు కావాలంట, భగవద్గీత బైబిల్ లాంటి వారినంట చంపేయాలంట, తల తీసేయాలంట. ఖురాన్ 8:65. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ. మన తెలుగు రాష్ట్రాలు చాలా ప్రమాదంలో పడినట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే భారతదేశంలో జరిగినటువంటి అతి దారుణమైనటువంటి సంఘటన మన కాశ్మీర్లో హిందువులని ఊచకోత కోశారు. ఎవరు? పాకిస్తాన్ ముస్లిం ఉగ్రవాదులు. మనకి అత్యంత దారుణమైన ప్రమాదకరమైనటువంటి శత్రువు అయినప్పటికీ కూడా దాని మీద విపరీతమైన ప్రేమ చూపిస్తూ, మన దేశపు తిండి తింటూ, మన దేశపు గాలి పీలుస్తూ, మన దేశంలోనే బతుకుతూ, మన దేశం కాకపోతే వారికి వేరొక దిక్కు లేదని తెలిసినప్పటికీ ఈ వెధవలందరూ కూడా మన దేశంలోనే ఉంటూ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ ఇండియాని ఎన్నుపోటు పొడవాలని చూస్తున్నారు. అలాంటి వ్యక్తులు ఎక్కడో ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో కాదు, మన రాష్ట్రాల్లోనే, మన తెలుగు రాష్ట్రాల్లోనే కొన్ని లక్షల సంఖ్యలో ఉన్నట్లుగా ఇక్కడ మనకి సాక్ష్యాలు అనేకం కనబడుతున్నాయి. ఇది ఎంత ప్రమాదకరమైన పరిస్థితికి వెళుతుందో అని ఒకంత ఆందోళనకరమైనటువంటి వాతావరణం కూడా ఉంది. దానికి నేను కొన్ని సాక్ష్యాలు మీకు చూపించాలనుకుంటున్నా. ఇది చాలా దారుణమైన సంఘటన. ఎందుకంటే మిత్రులారా, నంద్యాల జిల్లాలో, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల పట్టణంలో రాష్ట్రీయ ధర్మ రక్షాదల్ అని ఒక సంస్థ ఉంది. ఏదైతే గుంటనక్క ఏసాలేస్తుందో, ఏదైతే మన హిందువులని నిర్ధారించుకొని ఈ పాకిస్తాన్ ముస్లిం ఉగ్రవాదులు మొన్న కాశ్మీర్లో మన హిందువులను చంపినటువంటి ఘటన దారుణాతి దారుణమైనది. దానికి నిరసనగా పాకిస్తాన్ జెండాని కొంత వ్యతిరేకమైన ఒక పోస్ట్ పెట్టి నడి రోడ్డు మీద అంటించడం జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్ చేసినటువంటి దారుణాల వల్ల మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఎంతో నష్టపోతున్నారు. అది చాలా తీవ్రమైనటువంటి భయంకరమైనటువంటి ఉగ్రవాద దేశం, అది అందరికీ తెలుసు. దాని మీద వ్యతిరేకతతో, ఒక బాధతో ఆ పాకిస్తాన్ జెండాని రోడ్డు మీద అంటించడం జరిగింది రాష్ట్రీయ ధర్మ రక్షాదళ్. ఆ విషయం మనకి అయితే ఈ నవీన్ గౌడ్ ఎవరైతే ఉన్నాడో ఆయన ఈ పని అంతా చేయడం జరిగింది. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. చూశారు కదా, పాకిస్తాన్ మీద వ్యతిరేకతతో ఈ పని చేయడం జరిగింది. అది భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు కూడా దాన్ని సమర్థించాలి, దాన్ని అభినందించాలి. ఎందుకంటే బయటకు వచ్చి ఇలాంటి పనులు చేసేవాళ్ళు చాలా తక్కువ మంది చేస్తున్నాడు. అయితే అదే రోజు సాయంత్రం 3, 3:30 గంటలకి కొంతమంది వ్యక్తులు, పాకిస్తాన్ ప్రేమికులు అక్కడికి రావడం జరిగింది. ఈ రోడ్డు మీద ఆ దేశానికి సంబంధించినటువంటి జెండా అంటించడం చూసి వీళ్ళు ఏం చేశారో ఒకసారి చూడండి.
చూశారు కదా, ఇక్కడ వీళ్ళు బైకుల మీద వచ్చారు, ఆగారు, ఆ జెండాల్ని పీకుతున్నారు, దాన్ని తీసుకొని వెళ్ళారు కొంతమంది, కొంతమంది పక్కకు పడేశారు. అంటే పాకిస్తాన్ జెండా రోడ్డు మీద అంటించడం వీళ్ళకి ఎందుకంత బాధ అనిపించింది? అది కూడా నంద్యాలలో. అంటే పాకిస్తాన్కి వీరికి ఏదైనా సంబంధం ఉందా? పాకిస్తాన్ ఉగ్రవాదులే వీళ్ళలాగా యువకుల్లాగా మారువేషాల్లో ఇక్కడ తిరుగుతున్నారా? లేకుంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎవడైనా ఒక తండ్రి వచ్చి ఇక్కడ వీళ్ళ అమ్మతో వీరి యొక్క సంతానాన్ని కన్నారా? వీళ్ళు పాకిస్తాన్కి పుట్టినటువంటి వ్యక్తులా? లేకుంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి వ్యక్తులకు పుట్టినటువంటి వ్యక్తులా? లేకుంటే వీళ్ళు పాకిస్తాన్ నుంచి అక్రమంగా వలసదారులుగా వచ్చి అక్రమంగా వచ్చి ఇక్కడ నివసిస్తున్నారా? ఎందుకంత ప్రేమ వీళ్ళకి ఆ జెండా మీద? అంటే వీళ్ళు ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రేమికులై ఉండాలి, లేదా ఆ ఉగ్రవాదుల యొక్క ప్రభావం వీళ్ళ మీద ఉండాలి. ఇది చాలా ప్రమాదకరం. ఇది పబ్లిక్గా జరిగినటువంటి సంఘటన మన నంద్యాలలోనే. ఈ విషయం నవీన్ గౌడ్ ఏదైతే రాష్ట్రీయ ధర్మ రక్షా దళ్ ఉన్నారో ఆ నవీన్ నాకు ఫోన్ చేశారు, అన్న ఇలా అంటించాము, ఇలా చేశాము, కానీ మేము అందరూ సపోర్ట్ చేస్తారు, దాన్ని తొక్కుతారు అనుకుంటే మన నంద్యాలలోనే ఇంత భయంకరంగా ఆరుగురు వచ్చి పబ్లిక్గా ఆ జెండాలు తీసి పడేశారు, వాళ్ళ అభిమానాన్ని చాటుకున్నారు. ఇది సీసీ కెమెరాలో బయటపడింది కాబట్టి సరిపోయింది, లేకుంటే మన పక్కనే ఉన్నటువంటి ఈ దారుణమైనటువంటి పాకిస్తాన్ అనుచర వర్గం, పాకిస్తాన్ ప్రేమికులు మన దగ్గరే ఉన్నారన్నా, రేపొద్దున్న ఏదైనా ప్రమాదం జరిగి యుద్ధం అంటూ పాకిస్తాన్కి మనకి వస్తే వీళ్ళు మన దేశంలో ఉండి మనల్ని ఎన్నుపోటు పొడిసి మనల్నే చంపుతారు. ఒక పక్క శత్రు దేశంతో పోరాడాలి, మరొక పక్క మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ శత్రువులతో పోరాడాలి. అందుకని ఈ విషయాన్ని పబ్లిక్ చేసి వీలైనంత ఎక్కువ మందికి తెలియపరిచి వారి మీద యాక్షన్ తీసుకునేలా చెయ్యాలి అని నాకు ఫోన్ చేయడం జరిగింది. నేనే ఆశ్చర్యపోయాను, ఎంత దారుణమైన సంఘటన. అయితే ఇలాంటి సంఘటన ఖచ్చితంగా మనం ఎక్కువ మందికి చేరవేయాలి. నంద్యాలలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ మిత్రులు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, వీరి మీద ఈ యుద్ధ సమయంలో చర్యలు తీసుకోవాలి, లేకుంటే చాలా ప్రమాదం జరుగుతుంది. ఈ వీడియో కూడా ఒకసారి చూడండి.
না, তোমরা কি করবে এখানে? না, মানে কে কিছু করে চলে যাক, তোমরা দেখিবে না। তোমার বলে
কি আছে ওইটা? তোরা এখানে ভালো না জানো, মাথা করে ভিডিও করে নিয়ে যা।
చూశారు కదా మిత్రులారా, ఇది పశ్చిమ బెంగాల్లో జరిగింది. పశ్చిమ బెంగాల్లో కూడా ఇలాగే కొంతమంది మన భారతీయులు పాకిస్తాన్కి వ్యతిరేకంగా వారి జెండా నేల మీద అంటించి వారిని అందరూ షూస్తో తొక్కేలాగా చేద్దామని చెప్పి ప్రయత్నించారు. అప్పటికప్పుడు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ ఈ పాకిస్తాన్ ప్రేమికులు మన దేశంలో ఉన్నటువంటి బెంగాల్లోనే వచ్చి అంటించిన వ్యక్తిని బెదిరించి ఆ జెండాకి అడ్డుగా ఒక బైక్ నిలబెట్టి ఆ జెండాని పీకేసి పక్కన పెట్టారండి. ఎంత డేరు, ఎంత ధైర్యం అండి వీళ్ళకి. ఈ నా కొడుకుల్ని ఎవరండి పెంచి పోషిస్తున్నారు అసలు? ఈ పాకిస్తాన్ అనుచర వర్గాన్ని, పాకిస్తాన్ ప్రేమికుల్ని ఎవరండి పెంచి పోషిస్తున్నారు? వారికి ఎవరండి స్థానికంగా మద్దతునిస్తున్నారు అంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. ఎవరైతే సెక్యులర్ వెధవలు ఉన్నారో వాళ్ళు వీరిని పెంచి పోషిస్తున్నారు. ఏదైతే సెక్యులర్ పార్టీలు ఉన్నాయో, వాళ్ళ ఓటు బ్యాంక్ రాజకీయం కోసం బతుకుతున్నాయో వారు వీరిని పెంచి పోషిస్తున్నారు. ఈ నరరూప రాక్షసులు ఉన్నారో అలాంటి వారు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నాల వల్ల వీళ్ళు ఇంకా బతికి బట్టగట్టగలుగుతున్నారు. ఎందుకంటే మిత్రులారా, ఒక్కసారి ఇది వినండి.
ఉగ్రదాడి ఘటనపై విశ్రాంత సుప్రీంకోర్టు జడ్జితో న్యాయ విచారణకు ఆదేశించాలని దాఖలైన పిటిషన్పై సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి వ్యాజ్యాలతో మన భద్రతా బలగాల స్థైర్యాన్ని దెబ్బతీయాలనుకుంటున్నారా అని పిటిషనర్ను ప్రశ్నించింది. ఇది చాలా క్లిష్ట సమయమని, ఉగ్రవాదంపై పోరులో ప్రతి పౌరుడు చేతులు కలపాలని పేర్కొంది.
సుప్రీంకోర్టులో ఏదైతే పెహల్గామ్లో జరిగినటువంటి దారుణాతి దారుణ సంఘటన అంట, అసలు ఏం జరిగిందో ఎంక్వైరీ చేయాలంట, న్యాయ విచారణ చేపట్టాలంట. ఆ ఉగ్రవాద నా కొడుకులు వచ్చి ఇక్కడ మన వాళ్ళని చంపేశారని ఆ మాత్రం తెలీదా? దేశ ప్రజానికైనా కాదు ప్రపంచానికి కూడా తెలుసు కదా. దాని మీద న్యాయ విచారణ చేయాలంట, దోషులు శిక్షించాలంట. ఏ విధంగా శిక్షించాలి? 10,000 రూపాయల జరిమానా, 3 నెలలు జైలు శిక్ష వేపించాలా, లేకుంటే బెయిల్ మీద మళ్ళీ బయట తిప్పాలా వాళ్ళని? అలాగనే కదరా 75 సంవత్సరాలుగా మన మీద దాడి చేస్తున్నటువంటి వెధవులందరినీ కూడా పెంచి పోషించి వందల కోట్లు ఖర్చు పెట్టి జైల్లో బిర్యానీలు పెట్టి మేపారు కదరా, బిర్యానీ పెట్టి మేపారు కదరా చెత్త నా కొడకలారా. అసలు మీకు ఎలా వేయాలనిపించిందిరా ఈ కేసు? ఈ పిటిషన్ ఎలా వేయాలనిపించింది? సుప్రీంకోర్టుకి ఏ ధైర్యంతో, ఎవరి అండతో నువ్వు సుప్రీంకోర్టుకి వెళ్ళావు? ఆ ఉగ్రవాదుల్ని సపోర్ట్ చేస్తూ ఉగ్రవాదుల్ని చంపకుండా రక్షించాలని నీ ప్రయత్నం, లేకుంటే పాకిస్తాన్ అనుచర వర్గమా, లేకుంటే పాకిస్తాన్ నుండి సొమ్ములు తీసుకున్నావా, లేకపోతే మీ నాన్న పాకిస్తాన్లో పుట్టాడా? ఎందుకురా ఇంత దారుణమైన పనులు చేస్తున్నారు? ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో ఒకసారి వినండి.
మీకు ఎవరికైనా తెలుసా, పాకిస్తాన్ ఫస్ట్ లా మినిస్టర్, దళిత కమ్యూనిటీకి చెందిన జోగేంద్రనాథ్ మండల్, ఆయన పేరు ఎప్పుడైనా విన్నారా? ఎంతమంది వినుంటారు? ఆయన ఏ పరిస్థితిలో చచ్చిపోయారో తెలుసా? ఆయన నేను భారతదేశాన్ని నమ్మను, పాకిస్తాన్ని నమ్ముతాను అంటే అంబేద్కర్ గారితో సహా చాలా మంది వద్దని చెప్పినా కానీ ఆయన పాకిస్తాన్కి వెళ్ళిపోయి దాన్ని బంగ్లాదేశ్ లో చాలా హిందూ జిల్లాలు కలిపేసి ఆయన దళిత కులాల నుంచి వచ్చిన వ్యక్తి, అందరూ ఆయన మాటలు నమ్మి ఆయన సమాజం హిందువులందరూ ఉండిపోతే, రాష్ట్ర దేశ విభజన తర్వాత జరిగిన గొడవల్లో దాదాపు ఆయన కుటుంబంలో బంధువులందరినీ ఊచకోత కోసి చంపేశారు. పాకిస్తాన్ లా మినిస్టర్ గా వెళ్ళిన వ్యక్తి భారతదేశానికి తిరిగి కాందీసుకుడుగా వచ్చి చనిపోయారు ఆయన. అంటే ఏం చెప్తున్నది ఇది? 10-12% ఉండే హిందువులు పాకిస్తాన్ లో, 10-12% ఉండే హిందువులు ఉండే పాకిస్తాన్ లో, బలూచిస్తాన్ లో అంతమంది ఉండే హిందువులు ఈ రోజున 1% 2% పడిపోయారు.
చూశారు కదా మిత్రులారా, ఎందుకు ఈ వీడియో ఇప్పుడు చూపించవలసి వచ్చింది అంటే, పాకిస్తాన్ ఏదైతే ముస్లిం కంట్రీ ఉందో ఆ ముస్లింలు తప్పితే వేరొకరు అక్కడ ఉండడానికి అనర్హులు, అక్కడ బతకలేరు, వాళ్ళ ఫ్యామిలీని మొత్తం చంపేశారు. ఎంతకంటే సాక్ష్యం, నేను చెప్తే నమ్మలేదు, పోనీ పవన్ కళ్యాణ్ గారు చెప్పినా నమ్మరా? ఎందుకు ఈ విషయం చెప్పానంటే, ఎవరైతే ఇక్కడ కొంతమంది దేశం పైన హిందూ ధర్మం పైన వ్యతిరేకతతో ఉన్నారో, పీకల లోతుగా హిందూ ధర్మం మీద విషం చిమ్ముతూ ఉన్నారో వెధవలందరూ ఇప్పటికీ కూడా భారతదేశం మీద, ప్రభుత్వం మీద, ఆర్మీ మీద, ఇంకా మన హిందువుల మీద వ్యతిరేకతతో, అక్కర్సుతో పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళ స్థాయి ఎంతగా దిగజారిపోయిందంటే భారతదేశం మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తున్నారు, దళిత నాయకులం అనుకుంటూ పోస్టులు పెడుతున్నారు. అలాంటి వెధవలందరికీ చెప్తున్నా, పాకిస్తాన్కి సపోర్ట్ చేసి ఆర్మీని కించపరిచే వాళ్ళందరికీ చెప్తున్నా, మీరు పాకిస్తానీలు బతకండి రా, చూద్దాం. మీరు పాకిస్తానీలు బతకండి, అడుక్కు తింటారా వెధవల్లారా. ఏం బతుకులు రా మీ దేశంలో ఉంటూ దేశాన్ని, దేశ సాంప్రదాయాన్ని, దేశ ప్రభుత్వాన్ని, ఆర్మీని కించపరిచి ఎన్నుపోటు పొడుస్తున్నారు కదరా చెత్త నా కొడకల్లారా. ఎందుకంటే ఒక పాకిస్తాన్ మంత్రి ఏమని రాశాడో చూడండి. ఒక పాకిస్తాన్ మంత్రి పార్లమెంట్లో ఏం చెప్పాడంటే, భారత్ ఎక్కడికో దూసుకుపోయింది, మనం మాత్రం ఇక్కడ అడుక్కు తింటున్నాము అని చెప్పి మౌలానా రెహమాన్ ఇతను ఏం చేశాడంటే, భారతదేశానికి మనకి ఒకేసారి స్వతంత్రం వచ్చింది, భారతదేశం విశ్వగురువుగా ఎదిగిపోతుంది, మనం మాత్రం బంగాళదుంపలకి గోధుమ పిండికి అడుక్కు తింటున్నాం, మనకి ఎందుకురా యుద్ధాలు, మనకి ఎందుకురా ఇవన్నీ అన్నట్టుగా పార్లమెంట్లో మాట్లాడాడు అతను. ఇప్పటికైనా అర్థం కావట్లేదారా మీకు? నరుక్కు చావడం, చంపుకొని ఇలా బతకమని ఎవర్రా చెప్పింది మీకు? ఇన్ని మాట్లాడుతుంటే కొంతమంది వెధవలు ముందుకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు ఒకసారి వినండి. ఇంత జరుగుతుంటే
ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ అమిత్ షా, భారతదేశంలో ఉన్న ముస్లింలు మీరు ఏమనుకుంటున్నారో, నిగురు కప్పిన నిప్పులాగున్నాము. దానిపైన ఉన్న నిగురుని కానీ తీస్తే మాలో ఐక్యమత్యం కానీ వచ్చేస్తే 2029లో బీజేపీ పార్టీకి పుట్టగతులు లేకుండా చేస్తామని తెలియజేసుకుంటున్నాం. పెట్టుకోండి, 0.5 చేసేస్తారు ఏ రాజకీయ పార్టీ అయినా కానీ. ఇక్కడ కేవలం ముస్లింలు పోరాటం చేస్తున్నారని మీరు అనుకోబాకండి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న కొన్ని
ఇతను ఒక ముస్లిం నాయకుడంట.
ఇక్కడ దేశం అల్లకల్లోలం అయిపోతుంటే, యుద్ధ వాతావరణం జరుగుతుంటే, హిందువులు చచ్చిపోతుంటే, దేశమంతా ఉధృతులుంటే అని చెప్పి అక్కడ యుద్ధ వాతావరణం ఉంటే, కొన్ని కోట్ల మంది ప్రాణాలు ప్రమాదంలో ఉంటే ఈ వెధవకి ఏం కావాలంట అండి? వక్ఫ్ బోర్డు భూములు కావాలంట, వక్కు ఆస్తులు కావాలంట. నరేంద్ర మోదీ, అమిత్ షా అని చెప్పి సవాల్ చేస్తున్నాడు వీడు. వీడు దేశద్రోహ లేకుంటే నిజమైన దేశభక్తుడా, లేకుంటే ఈ దేశంలో అనవసరంగా ఇలాంటి వాళ్ళను ఉంచామా అని ఒకసారి ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే మిత్రులారా, ఒక్కసారి ఈ వీడియో చూడండి. గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో దొరికినటువంటి వ్యక్తులండి. వీళ్ళందరూ రోహింగ్యాలు, బంగ్లాదేశీయులు, పాకిస్తాన్ అనుచర వర్గం. వీళ్ళ దగ్గర ఎలాంటి ప్రూఫ్ లేదు, మన భారతదేశంలో ఉండడానికి ఎలాంటి అధికారము లేదు. కానీ అనధికారికంగా ఇక్కడ ఉండి, మన భారతదేశంలో ఉండి వీళ్ళు ఏం చేస్తున్నారండి? వీళ్ళ ద్వారా కదా రాళ్ల దాడులు జరిగేది, వీళ్ళ ద్వారా కదా మర్డర్లు మానభంగాలు జరిగేది, వీళ్ళ ద్వారా కదా ఉగ్రవాదులందరూ ఈ దేశానికి వచ్చి ఇక్కడ దాడులు చేస్తున్నది. వీళ్ళు ఇన్ని వేల మంది దొరికారు పబ్లిక్గా. ఎవరో పాకిస్తానీ వాళ్ళు అనాధికారికంగా ఉంటున్నారని చిన్న ఎంక్వైరీకి వెళ్తే ఇన్ని వేల మంది దొరికారు ఒకే దగ్గర. ఇంకా మన హైదరాబాద్ పాత బస్తీ, ఇంకా కడప, రాయచోటి, ఇలాంటి నంద్యాల, ఇలాంటి కరీంనగర్ తదితర ప్రాంతాల్లో ఎన్ని వేల లక్షల మంది ఉన్నారు. మొన్న వచ్చినటువంటి ఒక రిపోర్ట్ ప్రకారంగా పాకిస్తాన్ ఎవరైతే ఉన్నారో, పాకిస్తాన్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీసాల మీద ఇక్కడికి వచ్చి ఇక్కడ అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటున్నారంట. అలా పెళ్లి చేసుకొని ఈ 70 సంవత్సరాల్లో పాకిస్తాన్ నుండి వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకొని కన్నటువంటి సంతానం 25 లక్షలకు పైగా. 25 లక్షల మంది పాకిస్తాన్ పౌరులకి భారతదేశ అమ్మాయిలకి పుట్టినటువంటి వ్యక్తులండి. వీళ్ళందరూ కూడా ముస్లిమ్సే. ఎవరైతే పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి వ్యక్తులకి ఎక్కడున్నటువంటి అమ్మాయిల్ని ఇచ్చి పెళ్లి చేస్తున్నారు? ఈ ముస్లిం తల్లిదండ్రులకు ఎవరైతే పెళ్ళి ఉందో, అమ్మాయి ఉందో, పెళ్లి కూతురు, ఆ పెళ్లి కూతురు తల్లిదండ్రులకి పాకిస్తాన్ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఇన్ని సంవత్సరాలుగా ఈ 75 సంవత్సరాల్లో ఇన్ని లక్షల మంది మన భారతదేశంలోనే అనధికారికంగా పాకిస్తాన్ పౌరులు ఉన్నట్టే. వీళ్ళందరినీ ఎప్పుడు పంపించాలి, ఎలా కనిపెట్టాలి, ఎప్పుడు వీళ్ళని భారతదేశం నుంచి పాకిస్తాన్కి పంపించాలి చెప్పండి? వీళ్ళందరూ కూడా తండ్రి ఒక ఆలోచన, తండ్రి యొక్క మనస్థితి, తండ్రి యొక్క దేశంపై ప్రేమగా ఉండరా వీళ్ళు? అనుకూలంగా ఉండరా? అవసరమైతే వీళ్ళు తండ్రి యొక్క భావాలకి, తండ్రి యొక్క దేశానికి ఆకర్షితులైవి ఈ దేశంలోనే ఉగ్రవాదుల్లా తయారవుతారా లేదా? ఇదంటే చాలా ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టి ఒక నెల రోజుల పాటు భారతదేశంలో ఉన్నటువంటి వెధవలందరినీ కూడా, ఈ పాకిస్తాన్ అనుచర వర్గం, రోహింగ్యాలు, బంగ్లాదేశీలు అక్రమంగా ఎవరైతే వచ్చి ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా దేశం విడిచి పంపించాలి. నేను ఎన్నో వీడియోలో చెప్పాను, సుమారు 4 కోట్ల మంది 4 కోట్ల మంది అక్రమంగా నివసిస్తున్నారు అని. ఈ సంఖ్య చూస్తే దానికి మూడంతలు పెరిగేలా ఉంది. సుమారు 12-13 కోట్ల మంది ఇక్కడ ఉంటున్నారేమని అనుమానం వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఒక్క చోటే ఎన్ని వేల మంది దొరికినప్పుడు ఇక దేశవ్యాప్తంగా ఎన్ని వేల మంది ఉన్నారు అక్రమంగా. ఇన్ని వేల మంది అక్కడి నుండి వచ్చారంటే ఇక్కడ వారికి సపోర్ట్ చేస్తుంది ఎవరు? వారిని పెంచి పోషిస్తుంది ఎవరు? వారికి సెటర్ ఇస్తుంది ఎవరు? ఇక్కడ వాళ్ళకి పని ఇస్తుంది ఎవడు? వాళ్ళని వాడుకుంటుంది ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లిమ్స్ కాదా? ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఏం జరుగుతుంది? రోహింగ్యాల్ని బంగ్లాదేశీల్ని పిలిచి మన హిందువుల మీద దాడి చేసి రాష్ట్రాలు విడిచి తరిమేలా చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం ఆక్రమించడానికి చూస్తున్నారు. ఈ విషయం తెలియట్లేదా ప్రజలకి? ఇప్పుడు కాశ్మీర్లో నలుగురు ఉగ్రవాదులు వచ్చారంటే వాళ్ళకి 24 మంది సపోర్ట్ చేశారంట. 24 మంది స్థానిక ముస్లింలు సపోర్ట్ చేసి ఉగ్రవాదులు పిలిపించారంట. ఇలాంటి వాళ్ళు మొత్తం చూసుకుంటే 2500 మంది ఉన్నారంట మొత్తం. ఎవరైతే ఉగ్రవాదులు పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుండి వస్తున్నారో వాళ్ళకి ఇక్కడ అవకాశాలు ఇచ్చి, ఇక్కడ భోజనం పెట్టి, ఇక్కడ రూమ్స్ ఇచ్చి, కార్లు ఏర్పాటు చేసి, మందుగుండ్లు సామాన్లు ఏర్పాటు చేసి, మళ్ళీ వాళ్ళు పని అయిపోగానే ఇక్కడ నుండి వాళ్ళని బోర్డర్ దాటించడం, ఈ పనులు చేసేవాళ్ళు. ఈ నా కొడుకులకి ఏం పని అండి మన భారతదేశంలో ఉండి ఉగ్రవాదులకు సపోర్ట్ చేయడం? మళ్ళీ వీళ్ళకంటే మతం లేదంట, కులం లేదంట. ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? ఒక చివర్లో ఉగ్రవాదానికి మతం లేదు, కులం లేదని మాట్లాడే వారికి ఒక్కసారి మొన్న రీసెంట్గా కొన్ని వీడియోలు చూస్తున్నా. ఏంటి, కొంతమంది ప్రవక్తలు వచ్చేస్తున్నారు మన తెలుగు రాష్ట్రాల్లో. వచ్చేసి మా ఇస్లాం ధర్మం ఎప్పుడు ఒకరిని చంపమని చెప్పలా, ఒకరిని చంపాడు అంటే మొత్తం మానవాళిని చంపినట్లే, ఎప్పుడు ఇస్లాం సపోర్ట్ చేయలేదు, మా ఖురాన్లో లేదు అని చెప్పి ఏదో కటింగ్లు ఇస్తున్నారు. నిజంగా చెప్పాలంటే నిజంగానే వీళ్ళందరికీ ఒక సవాల్ విసురుతున్నా. ఇప్పుడు ఖురాన్లో నేను చెప్పినటువంటి మాటలు ఒకసారి వినండి. వీరు ఖురాన్లోనూ మా మతం అలా చెప్పలేదు అని ఎవరైతే చెప్తున్నారో వారందరికీ కూడా ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పండి. ఖురాన్ 2:191, అల్లాని నమ్మని వారిని కనిపించని చోటనే నరికి చంపండి. ఏంటండి 2:191, అల్లాని నమ్మని వారిని అంట నరికి చంపాలంటే కనిపించిన చోట. ఖురాన్ 3:28, ముస్లింలు ముస్లింలు కాని వారితో స్నేహం చెయ్యరాదు. 3:28లో ఖురాన్లో ముస్లిం కాని వారితో స్నేహం కూడా చేయకూడదట. ఇక ఖురాన్ 3:85, ఇస్లాం తప్ప మరొక మతము ఒప్పుకోరాదు. ఇస్లాం తప్ప మరొక మతాన్ని ఒప్పుకోరాదంట, అసలు విశ్వసించరాదు. ఖురాన్ 5:33, ఇస్లాంను విమర్శించే వారిని వికలాంగులను చేసి వేలాడదీయాలంట. ఇస్లాంను ఎవరైనా తిట్టినా ఏదైనా చేస్తే వికలాంగులను చేసి వేలాడదీయాలంట. ఎంత దారుణంగా బోధించింది. ఇంకోటి ఖురాన్ 8:12 ఖురాన్ కాక ఇతర పుస్తకాలను నమ్మేవారిని భయభ్రాంతులను చేసి వారి తలలు తీసేయండి అంట. అంటే ఖురాన్ తప్పితే వేరొక బుక్స్ చదివి అంగీకరించిన భగవద్గీత, బైబిల్ లాంటి వారినంట చంపేయాలంట, తలలు తీసేయాలంట. ఇంకోటి ఖురాన్ 8:65 అల్లాను నమ్మని వారు మూర్ఖులు, ముస్లిం వారితో పోరాడాలి. అల్లాని ఎవరైతే నమ్మలేదో వాళ్ళు మూర్ఖులంట. అంటే హిందువులు, క్రిస్టియన్స్, బౌద్ధులు వీళ్ళందరూ మన దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా మూర్ఖులంట. వారితో ముస్లింలు పోరాడాలంట నిరంతరం, ఇలా చెప్తుంది. ఇంకా ఖురాన్ 9:5 అవకాశం దొరకగానే అల్లాని నమ్మని వారిని ఎక్కడ దొరికితే అక్కడ చంపేయండి. అంతే క్లియర్గా చూడండి ఎంత దారుణమో. ఎప్పుడు 9:5. అలాగే ఖురాన్ 9:30 యూదులు క్రిస్టియన్లు భ్రష్టులు, వారితో పోరాడండి ఖురాన్ చెప్తుంది. అప్పుడు రాసుకున్నారు కదా, ఎడారిలో రాసుకున్నారు కదా, అందుకని. ఖురాన్ 9:123 మీ ఇంటి చుట్టుపక్కల ఉండే అవిశ్వాసులతో అల్లాని నమ్మని వారితో యుద్ధం చేయండి. మీ ఇంటి చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో ముస్లింల ఇంటి పక్కన ఎవరైతే అల్లాని నమ్మకపోతారో వాళ్ళతో యుద్ధం చేయండి. అది ఇల్లు కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ఊరు కావచ్చు, దేశం కావచ్చు. ఇప్పుడు పాకిస్తాన్ మన మీద ఎందుకు దాడి చేస్తుంది? ఎందుకు చేస్తుంది? ఎందుకంటే మనం అల్లాని నమ్మట్లేదు కనుక. అదొక్క రీజన్తోనే ఇక్కడ దాడి, ఇంకేం లేదు. ఇక్కడ ఖురాన్లో బోధించిందే. ఈ ముస్లిం ఉగ్రవాదులందరూ హిందువులు ఎందుకు చంపుతున్నారు? మన దేశం ప్రజలు ఎందుకు చంపుతున్నారు? ఈ దేశంలో అల్లా రాజ్యం లేదు కనుక, ఇస్లాం కంట్రీ కాదు కనుక ఈ దేశాన్ని ఇస్లాం కంట్రీగా మార్చాలి. అదే ధర్మయుద్ధం అంటే అదే. ఎవరు దేన్ని అనుసరిస్తున్నారు? ఖురాన్ అనుసరిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి రా, ఇప్పుడు చెప్పండి రా, పిచ్చి నా కొడుకులారు. ఇంకొకటి ఖురాన్ 22:19 అల్లాను నమ్మని వారిని కాలుతున్న బట్టలతో, ఇనుప చువ్వలతో, మసిలే నీళ్లతో శిక్షించండి. వారి చర్మం శరీరం కరిగిపోవాలి. ఏంటండి దారుణం? ఇనుప చువ్వలతోనూ డీజిల్ పోసిన గుడ్డలతోనూ తలతల మరిగేటువంటి నీళ్లతో వాళ్ళని శిక్షించాలంట అల్లాని నమ్మకపోతే. ఎంత దారుణంగా ఏంటంటే, అల్లాని నమ్మకపోతే ఎంత దారుణ శిక్షలు ఏంటండి? అది మళ్ళీ దైవ గ్రంథంగా భావిస్తున్నటువంటి ఖురాన్లో రాసున్నాయి. చెప్పండి చెప్పండి, ఖురాన్లో చెప్పిన రెండు మంచి వాక్యాలు చెప్పి మొత్తం నమ్మించడం కాదు. ఇందులో ఇంత దారుణమైన వాక్యాలతోనే ఉగ్రవాదులు తయారవుతున్నారు, ఉగ్రవాదులు తయారవుతున్నారు అని కూడా చెప్పండి. చెప్పే దమ్ముందా మీకు?
చూడండి, ఇంకా ఖురాన్ 47:4, అల్లాని నమ్మని వారితో శాంతి కోసం సంధి కోసం చూడకండి, వారు దొరకగానే నరికేయండి. ఎవరైతే అల్లాని నమ్మకుండా ఉంటారో భారతదేశంలో, ఇప్పుడు హిందువులు ఎవరు నమ్మలా, క్రిస్టియన్లు ఎవరు నమ్మలా, బౌద్ధులు ఎవరు నమ్మలా, ఈ సెక్యులర్ వెధవలు కూడా నమ్మలేదు, అంబేద్కరిస్టులు అంటూ ఉంటారు వాళ్ళు నమ్మలేదు, కుల సంఘ నాయకులు వాళ్ళు నమ్మలేదు, ఇంకేదైతే జైన్లు సిక్కులు ఎవరు నమ్మలా. వీళ్ళందరితో సంధి కానీ ప్రేమగా మాట్లాడడం కానీ ఏమి చేయకూడదంట. అవకాశం దొరికేంత వరకు ప్రేమగా ఉంటారు, అవకాశం దొరకగానే చంపేవాలంట. వాళ్ళ జనాభా పెరగగానే, లేకుంటే ఒంటరిగా దొరకగానే, లేకుంటే ఇలాంటి వక్ఫ్ బోర్డు లాంటి సంఘటనలో నిరసన చేస్తున్నప్పుడు వేల మంది ఒక చోట ఉన్నప్పుడు హిందువుల మీద దాడులు చేయడం, చంపేయడం, ఇదే పరిస్థితి. మసీదుల మీద, దర్గాల మీద రాళ్ళు కుప్పలు పెట్టుకోవడం, హనుమాన్ యాత్రలు, శోభాయాత్రలు వెళ్తున్నప్పుడు రాళ్ళెట్టి కొట్టి చంపేయడం, దాడులు చేయడం, ఇదేరా జీవితం? ఇదేనా బోధిస్తుంది ఖురాన్? ఇంకా శాంతి మతం అని, శాంతి అని, శాంతి అని ఎలా బోధిస్తారు? అవి నిజంగా దారుణమైన సంఘటన కనుక అవి తీసేయండి, ఖురాన్ నుంచి అవి తీసేయండి, కొంచెం ప్రశాంతంగా బతకడానికి వీలవుతుంది. ఎందుకయ్యా ఎవరినయ్యా మభ్య పెడతారు? ఈ దేశంలో ఉండి దేశంలో ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం రాసినటువంటి దారుణమైన సంఘటనలే, అంతేగాని ప్రజల మాన ప్రాణాల్ని మాత్రం ప్రమాదంలో పెట్టద్దు. జై శ్రీరామ్.